సో రుద్రం కోట సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు.
అవునమ్మా.
నేను డైరెక్టర్ గారితో ఇందాకే దెబ్బలాడాను, మీ అందం తగ్గించేశారని చెప్పి.
అవును. <laughs> పర్లేదురా, అందం ఉందనుకో అక్కడ శిక్షలు మళ్ళీ వేసే అర్హత నాకు ఉండదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకో కొన్ని పనులు జరుగుతాయి అక్కడ, కొన్ని అక్రమ పనులు జరుగుతాయి నాకు అందం ఉంటే.
ఉమ్. అవును, కాబట్టి అది చాలా ఆ క్యారెక్టర్కి అలా కావాలి కాబట్టి వేశారు.
<laughs> కావాలి అంతే.
ఉమ్. సో ఇంత అందంగా ఉండే jayalalitha గారి జీవితం ఎంత అందంగా ఉంది ఇప్పుడు?
భగవంతుడి దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నారా.
ఉమ్.
ఏమున్నా లేకపోయినా మనసులో ఆ ప్రశాంతత ఉంది. వర్క్ ఉన్నా లేకపోయినా ఒక పూట గడిచిపోయే స్థితిలో ఉన్నాను. ఎవరైనా వస్తే అన్నం పెట్టే స్థితిలో ఉన్నాను.
ఉమ్.
ఇంతకంటే జీవితానికి ఏం కావాలి? ఇంకా ఇంతకంటే ఆశించకూడదు.
ఉమ్.
ఎందుకంటే నా స్వయంకృతాపరాధం వల్ల చాలా అప్ అండ్ డౌన్స్ చూశాను, పడ్డాను, లేచాను.
ఉమ్, చాలా పోగొట్టుకున్నారు.
లాస్ట్కి మొత్తం ఈ నలభై సంవత్సరాలలో సంపాదించింది కుటుంబానికి పెట్టగా, బయట వాళ్ళకి పెట్టగా, నా కోసమని ఉంచుకున్నది అది మొత్తం పోగొట్టుకున్నాను. కార్లు పోగొట్టుకున్నాను, ఎఫ్డీలు పోగొట్టుకున్నాను, నగలు పోగొట్టుకున్నాను. ఉన్న ఒక్క ఫ్లాట్ మాత్రమే ఉంది, దానిలోనే ఉండి ప్రశాంతంగా ఉంటున్నాను.
ఉమ్. ఉమ్.
అయినా కూడా కుంగిపోలేదు. అదంతా నాకు భగవంతుడిచ్చిన ధైర్యం అంతే.
మీ మనోధైర్యంతో పాటు ఇవన్నీ ఒక్కొక్క స్టేజ్లో పోగొట్టుకుంటున్నప్పుడు, చాలా పరిస్థితుల్లో నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నప్పుడు మీకు ధైర్యం చెప్పింది ఎవరండి?
నా మనసే నాకు ధైర్యం చెప్పింది. బాబా ముందర కూర్చునేదాన్ని, ఈ మధ్య రమణ మహర్షి గారు ఆయన ముందర కూర్చునేదాన్ని, నాన్నగారు అని.
ఉమ్.
ఆయన చూడని జీవితం లేదు. ఆయన ఎంత నిరాడంబరుడు, ఒక గోచి పెట్టుకొని తిరిగారు. ఆయన ముందర మనం ఎంత కాలిగోటికి సరిపోము.
ఉమ్.
ఆయన్ని చూస్తూ ఉంటే మాత్రం జీవితంలో ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. నువ్వు ఉన్నావు చాలు, ఏమున్నా లేకపోయినా ఆ ప్రశాంతత వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.